సాఫ్ట్‌వేర్ వాళ్ళు కానీ ఇతర రంగాల నుంచి వచ్చేసి, సార్ నేను ఇట్లా వ్యవసాయం స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను, నాకు అక్కడ వచ్చే లక్ష, లక్షన్నర కాకపోయినా కానీ నాకు ఇల్లు గడవడానికి వస్తుందా సార్, వస్తే నేను వస్తాను, అది వదిలేండి. వాళ్ళకు మనం కరెక్ట్ గైడ్ చేయాలి దయచేసి. ఎందుకంటే నేను వాళ్ళకి ఎట్లా చెప్తానంటే, సపోజ్ మీరు 1,50,000 వచ్చింది అనుకుందాం. 1,50,000 ఎట్లొచ్చింది? స్టార్టింగ్కి నుంచి వెళ్దాం. మనం నర్సరీకి వెళ్ళాము, తర్వాత 10th అయిపోయింది, తర్వాత మనం ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్కు ర్యాంకు కొట్టి మళ్ళా ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటర్వ్యూస్కి వెళ్ళేసి మళ్ళీ జాబ్ చేపట్టి మళ్ళీ ఏమైనా అడ్వాన్స్ కోర్సులు వచ్చి అవి చేసుకుంటూ మనం 1,50,000 వరకు వెళ్ళాం. ఈ పీరియడ్ ఎంత పట్టింది అంటే మనం ఆ 1,50,000 వస్తుంది. మీరు ఈ పీరియడ్ అంతా తీసుకొని 1,50,000 సంపాదించిన తర్వాత ఉన్న పలంగా మీరు ఏకదం వ్యవసాయంలోకి వచ్చిర్రే అనుకుందాం, మీకు ఆ 1,50,000 ఇందులో వస్తుందా? కనీసం 20,000 వస్తుందా? మీరు వచ్చిన తర్వాత ప్రకృతి కటాక్షం పొందాలి. ముఖ్యంగా చెప్పాలంటే, అంటే ప్రకృతికి మీరు ఏమిస్తారు, మీరు ఆ జ్ఞానాన్ని ఎట్లా తీసుకుంటారు? ఇప్పుడు గురువు దగ్గర మనం ఎంత విధేయత వినయంగా ఉంటామో అంత జ్ఞానాన్ని మనం పొందవచ్చు. సేమ్ ఇది కూడా ప్రకృతి కూడా ఒక అద్భుతమైన గురువు లాంటిది. మనం ఎవరికైనా అంకితం ఇవ్వాలంటే ప్రకృతికే ఇవ్వాలి. అయితే ముఖ్యంగా అయితే మనం వచ్చిన తర్వాత మనం చెప్పే వాళ్ళకి అది చెప్పాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరంతా ముందు ప్రిపరేషన్ ఉంటుంది, గ్రౌండ్ ప్రిపరేషన్ ఉంటుంది. మీరు ఉత్తమమైన రైతుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ అనుభవాలు మీకు తోడవుతాయి. అట్లనే వాళ్ళ అనుభవాలు తీసుకొని మీరు కూడా సర్చింగ్, మీరు అనంతం అని చెప్పాను కదా, ప్రకృతి ఇచ్చే అనుభవాలను మనకు ప్రకృతి ఇచ్చే జ్ఞానాన్ని తీసుకొని ఇంకా కొత్త, ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ ఉంటుంది. అదే అద్భుతం, మనుషులల్లో అద్భుతం. ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం నుంచి ఆలోచిస్తారు. అందరూ మంచి వాళ్ళే, ఇక్కడ చెడ్డ వాళ్ళు ఎవరు ఉండరు. అయితే మనం ఆ జ్ఞానాన్ని తీసుకొని మనకున్న పరిధిలో, మనకున్న వ్యవసాయంలో, మనకున్న శక్తి మేర మనం చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఆ విధంగా మనం చెప్తాము. అయితే మీరు ఎప్పుడైతే డబ్బులు రావాలని ఆశపడితే మాత్రం రావు. చెప్పేది ఏంటంటే ఒకటే, వాళ్ళకు ఉన్న పలంగా వదులుకోకుండా ఒక గోల్ పెట్టుకోండి. మీరు పెద్ద ఇల్లు, పెద్ద కారు అది గోల్ కాకుండా సేవింగ్, మీరు ఎంత వీలైతే అంత సేవ్ చేసుకొని మీకు నెలకు ఇంటికి వచ్చే అవసరాలకు ఎంతైతే ఎంత కావాలో అది తీసుకొని మీరు వ్యవసాయంలోకి వచ్చేసి ఫస్ట్ వ్యవసాయాన్ని, ప్రకృతిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక అద్భుతమైన జీవన విధానం ఏదైనా ఉంది అంటే ప్రకృతి వ్యవసాయం. ఆ జ్ఞానాన్ని తీసుకోండి మీరు, మీకు ఫుల్లీ సాటిస్ఫై ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను గత 13 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నది ఏంటంటే, దీనికి మించిన మార్గం ఇంకోటి లేదు. వ్యవసాయానికి మించింది ఆల్టర్నేట్ అనేది భూమి మీద లేదు నా దృష్టిలో. ఒక అద్భుతమైంది వ్యవసాయం అంటే. ఇంకా అనేక టాపిక్స్ ఉన్నాయి వ్యవసాయం ఎందుకు చేయాలి ఏందనేది. అయితే మీరు వచ్చేసి మీకు ఆర్థికంగా వస్తుంది నెలకింత అంటే, దీన్ని నిలదొక్కున్న తర్వాత డబ్బులు కూడా వస్తాయి. ఇప్పుడు నేను వచ్చింది ముఖ్యంగా ఒక రకంగా చెప్పాలంటే, ఫస్ట్ దిగేటప్పుడే నేను 10 సంవత్సరాలు నాకు అవసరం లేదని వచ్చాను. నాకు జ్ఞానం కావాలి, ప్రకృతి నుంచి జ్ఞానం కావాలి, ఆరోగ్యం కావాలి, నా వల్ల ఎంతో కొంత మేలు జరగాలి ప్రకృతి. అదే నా కాన్సెప్టు, దాని గురించి వచ్చాను. ఇప్పటి వరకు ప్రయాణం జరిగింది. ఇక కూడా నేను రీసెర్చ్ చేసుకుంటూ వస్తూనే ఉంటాను. నా పని ఏంటంటే ఇక్కడ వచ్చిన దాన్ని ప్రొడ్యూస్ అమ్ముకోవడం కాదు, వచ్చిన వాళ్ళకి ఇవ్వడం, లేదంటే కోళ్ళకేయడం, లేకపోతే భూమికి ఆవులకు ఇది ఇస్తుంటాను. ఎందుకంటే నేను ఎప్పుడైతే బయట వెళ్తానో నా ఉద్దేశం అంటే నా టైం వెళ్ళిపోతుంది. ఇప్పుడు నన్ను కూడా చాలామంది అప్రోచ్ అయ్యి మీరు కన్సల్టెంట్ లెక్క చేయండి అంటే అతి కష్టం మీద ఒక ఫామ్ ఒప్పుకున్నాను. పాపం వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళు అడగడంలో ఒక్క ఫామ్ చేశాను. వాళ్ళు చాలా హ్యాపీ, డబ్బులు కూడా ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని చాలా పొలాలు వచ్చాయి, అంటే చేయమని కన్సల్టింగ్ లాగా. కానీ నేను ఒప్పుకోలే. అంటే నా ఉద్దేశం డబ్బులు సంపాదించడం కాదు కాబట్టి నేను మళ్ళీ అన్నీ వదులుకొని, అంటే ఒకటే సంవత్సరం 12 రోజులు వెళ్ళాను. సంవత్సరానికి 12 రోజులు మాత్రమే వెళ్ళాను. తర్వాత అన్నీ క్లోజ్ చేసేసుకుని, అది కూడా నేను క్లోజ్ చేసుకుని, నేను చాలా వచ్చినా కానీ నేను రాను, నాకు వ్యవసాయం ముఖ్యం, నేను ఇంకా ప్రకృతి నుంచి అనేక అనుభవాలు నేర్చుకోవాలి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, వచ్చిన దాన్ని నలుగురికి పంచాలి, అది నా ఉద్దేశం. ఈ ఉద్దేశపూర్వకంగా నేను ఎవరిని వ్యక్తిగతంగా నాకు ఎవరు శత్రువులు లేరు, ఎవరిని నొప్పించను కూడా. ఎందుకంటే మనం బాధపడాలి కానీ వేరే వాళ్ళు ఎవరు బాధపడొద్దు. ఒక మంచిదాన్ని మంచిదానే చెప్దాం, ఏదైనా లోతుపాట్లు ఉన్నది లోతుపాట్లు చెప్తేనే ఎవరైనా కానీ దాని గురించి ఆలోచి తప్పులేదుగా. ఒక మంచిది నువ్వు చెడ్డ చెప్పినా అది కాదు కదా, మంచి మంచి. అంతిమంగా ఏంటంటే మనం ఎప్పటికీ విద్యార్థి దశలోనే ఉంటాం. మనం ఎంత నేర్చుకున్నా ఒదిగే ఉందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రకృతిని గురువుగా అనుకొని వస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలు వచ్చే ప్రకృతి వ్యవసాయ ఎవరైతే చేయాలనుకొని వచ్చే వాళ్లకు మన అతి ఉత్తమమైన ప్రకృతి ఇచ్చిన ప్రకృతి నుంచి మనం ప్రసాదించుకున్న జ్ఞానాన్ని యథావిధిగా ఇద్దాం. వీలైతే ప్రకృతికి దాని పని తాను చేసుకోవడానికి ఎక్కువ స్పేస్ ఇద్దాం. మీరు ఎంత స్పేస్ తక్కువ ఇస్తే అంత శ్రమ పడాల్సి ఉంటుంది ప్రకృతిలో. వచ్చేసి నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకు ఒకటి పుణ్యము, మోక్షము. అంటే ఇందులో అవి సాధ్యము, ప్లస్ అది ఎట్లా అనేది అదొకటి మాట్లాడుకుందాం. నాకున్న ప్రకృతి ఇచ్చిన జ్ఞానం ప్రకారం దాని గురించి మాట్లాడదాం టాపిక్. ఇంకొక టాపిక్ వచ్చేసి ఆరోగ్యాన్ని ఎలా సంపాదించుకుందాం అంటే మన శక్తి ఇప్పుడు 30-40 ఏళ్ళకే శక్తిహీనులుగా అవుతున్నాం. శక్తిని ఎట్లా సంపాదించుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని రివర్స్ ఎట్లా చేసుకోవచ్చు, ఎంత ముందుకు ఎట్లయితే మనము ఆరోగ్యం పరిపూర్ణ ఆరోగ్యంగా ఉన్నామో అట్లా ఎట్లా మనము సమకూర్చుకోవచ్చు అనేది నెక్స్ట్ టాపిక్. అయితే ఈ రెండు టాపిక్లో ఏది మనకు ఇంపార్టెంట్ ఈ రెండిట్లా అని మీరు కామెంట్ చేయగలిగితే దాని గురించి మాట్లాడదాం. ముఖ్యంగా ఏదైతే నేను ప్రకృతి గురువు అన్నానో దానికి మీరు అభిప్రాయం చెప్పండి. మనందరికీ కూడా ప్రకృతి అంటే ఇష్టము కాబట్టి మనము ప్రకృతి గురువు అనడానికి ఎవరు కూడా నాకు తెలిసి తప్పు పట్టరని అనుకుంటున్నాను. ఒకటే అంటాను నేను, ప్రతిదీ కూడా ప్రకృతికి మించిన గురువు లేదని. ప్రతిదీ కూడా మనం ఇంకొకటి కూడా ఇన్ని జీవరాశులకు జస్ట్ మనల్ని పక్కన పెట్టేస్తే, మనుషులను కొద్దిసేపు పక్కన పెట్టేస్తే అన్ని జీవరాశులకు ప్రకృతే ఇస్తుంది. ఆహారం అనుకోవచ్చు, ఆశ్రయం అనుకోవచ్చు, ప్రొటెక్టింగ్ అనుకోవచ్చు, అన్నీ కూడా. మనం కూడా పూర్వం ప్రకృతిలో మమేకమై జీవించాం కాబట్టి మనల్ని ప్రకృతి ప్రొటెక్ట్ చేసింది. మనము దూరం వెళ్ళిపోయాం ప్రకృతి నుంచి, కాబట్టి కొన్ని స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి మనము ప్రకృతిని హైలైట్ చేద్దాం, ప్రకృతిని గురువుగా మలుచుకుందాం. ఈ నేను మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రకృతి నుంచి ప్రసాదించిన జ్ఞానాన్నే నేను చెప్తున్నానుగా, కానీ నా సొంత కాదు. కాబట్టి దయచేసి ప్రకృతిని ఫాలో అవ్వగలిగితే అద్భుతమైన ఫలితాలు ప్రకృతి వ్యవసాయంలో సాధించగలుగుతాం. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. Thank you అండి.